ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ఎల్లరకు శుభములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీ నామమునకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో మాకు ఈ శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చిన తండ్రి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ జీవం మాకు మరలా ఇచ్చి బ్రతికించావు, అందరు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, ఉదయకాల సమయంలోను దేవా ఈ వాక్యాన్ని ఎవరు వింటున్నారో, ఎవరు చదువుతున్నారో, నాయన ఎవరు గ్రహిస్తున్నారో వారందరితో ప్రభా మీరు మాట్లాడి తగిన దీవెన వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, వారికి వారి కుటుంబానికి కూడా నీ దీవెన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీ వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ మాటలు నాన్న భద్రపరుచుకుని ప్రభా దాన్ని బట్టి వెంబడించగల కృప ప్రతి వారు దయచేయండి. ఈ వాక్యాన్ని వినుచున్న వారి కుటుంబాలు, వారి బిడ్డలను, వారి యొక్క పనులను, వారి ప్రయత్నాలు అన్నీ కూడా సఫలపరిచి నెరవేర్పు తెచ్చి ఈ దినమంతా నీ కౌగిట్లో నాయన ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారి కుటుంబమునకు కావాల్సిన దీవెన మీరు కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవ, అందరిని దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభై వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ఈ దినమందు దేవుని వాక్యములో దేవుని యొక్క కనికరము, ఎవరైతే దేవునికి భయపడుతుంటారో ఆయన కనికరము తరతరములుండును అని వాక్యంలో చూడగలుగుతున్నాం. ఎవరు ఈ లోకములో మనుషులకు కాదు కానీ దేవునికి భయపడతారో వారికి తప్పనిసరిగా దేవుని కనికరం ఉంటుందని వాక్యము చూపిస్తుంది. కనుక దేవుణ్ణి వెంబడించి భయభక్తులు కలిగి భయము కడిగి అలాగే దేవుని చిత్త ప్రకారంగా జీవించిన వారిపైన దేవుని కృప ఎప్పుడూ కూడా వారి మీద ఉంటుంది. అందుకనే నూట మూడవ కీర్తన పదిహేడవ వచనంలో మనం చూడగలుగుతున్నాం. ఆ నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి మీద, యెహోవా యందు భయభక్తుల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆ నీతి వారి పిల్ల పిల్లల తరములు నిలుచును. ఎప్పుడు వరకు ఉంటుందట? ఆయన కృప యుగాయుగాలు ఉంటుంది. అలాగే వారి నీతి పిల్ల పిల్లల తరాల వరకు ఉంటుంది. అలాగే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అన్ని తరాల వరకు నీకు దీవెన కనబడుతుంటుంది. కనుక ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, మీ జీవితంలో కూడా అట్టి ఆశీర్వాదం కావాలి అని అంటే, ఆయన కృప నిరంతరం నిలిచి ఉండాలంటే తప్పనిసరిగా ఆయనను వెంబడించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. అదే నూట ఎనిమిదవ కీర్తనలో కూడా నాలుగో వచనంలో, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంతా ఎత్తుగానున్నది. కనుక వాక్యలో ఆయన కృప ఆకాశము కంటే ఎత్తుగా ఉన్నదని వాక్యలో చూస్తున్నాం. కనుక వాక్యాన్ని వింటున్న వారులారా, దేవుని కృప హద్దు లేదు, నిత్యము కూడా మరి అభివృద్ధిలో ఉంటావు. అందుకనే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి ఆ దీవెన కనబడుతుంది. అలాగే దేవునందు భయభక్తులు కలిగి ఉంటే ఆయుష్కాలం కూడా పెరుగుతుంది. విలాప వాక్యములు మనం చూసినట్లయితే విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదివితే, అనుదినము నూతనముగా ఆయన వాచ్యలో పుట్టించుచున్నది, నీవెంతైనా నమ్మదగిన వాడువు, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆని యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించే వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపును. కనుక ఆ నిత్యము కూడా దయచూపుతుంటాడు, ఆయుష్కాలం పెరుగుతుంటుంది. అందుకనే ఈరోజు నీ ఆయుష్కాలం పెరగాలన్నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ఇంకా దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనము వాక్యము ద్వారా మీకా గ్రంథమును మనం జ్ఞాపకం చేసుకుంటే మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనం చూస్తే, తన స్వాస్థ్యములో శేషించి వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమల విషయంలో వారిని క్షమించి దేవుడివై నీతో సమానుడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించేవాడు కనుక నిరంతరము కోపించడు. ఆయన మరలా ఆయన యందులు జాలిపడును. మన దోషములను అణిచివేయును, వారి పాపములటిని సముద్రపు అగాధంలో నీవు పడవేతువు. ఇకనడు కూడా పాపములు కూడా ఆయన క్షమించేవాడు, అతిక్రమములు కూడా క్షమించేవాడుగా ఉన్నాడు. కనుక ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, నీ జీవితంలో ప్రతి అతిక్రమము కూడా తీసివేయబడుతుందని మనం చూడగలుగుతున్నాం. కనుక ఈ వాక్యము ద్వారా దేవుడు నీ మీద ఎంతో మరి భయభక్తులు కలిగి ఉంటే ఆయన కనికరించి ఉంటుంది, తరతరాలు ఉంటుంది. ఇంకా ఆయనందు వినయము కలిగి హృదయం కలిగి ఉంటే నీకు ఆయన కృప ఎప్పుడు కూడా నిత్యము కూడా తోడుగా ఉంటుంది. అందుకనే దేవుని కృప మన మీద ఇప్పుడు ఉంటుంది. యాకోబు పత్రిక నాలుగు ఆరులో చూస్తే దేవుడు అహంకారం ఎదిరించుటకు వినయగల వారి మీద ఆయన కృప నిలిచిన. ఎవరైతే వినయం కలిగి ఉంటారో దేవుని కృప వారి మీద ఉంటుంది. ఈ వాక్యాన్ని విన్న వారి జీవితాల్లో ప్రతి వారికి కూడా దేవునందు మరి భయభక్తులు కలిగి ఉంటే నీకు, నీ కుటుంబానికి, పిల్ల పిల్ల తరాలకి ఆయన కనికరము కృప ఉంటుంది. అట్టి కృప నీకు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ అందరకు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మెల్లరకు దీవెన దయచేయునుగాక. ఆమేన్. మరణాత.
నీ కృపయు కనికరము కలసి నన్ను దర్శించెనే. నీ కృపయు కనికరము కలసి నన్ను దర్శించెనే. దయదాక్షిణ్యము కృపవాత్సల్యము కరుణ కటాక్షము ప్రేమామృతము దివి నుండి దిగి వచ్చి నన్ను దీవించెను కృప.